నేను రజాక్. పాపులారిటీ కోసం megastar chiranjeevi గారిని అమ్మ నాబూతులు తిట్టొచ్చు. వన్స్ పాపులారిటీ వచ్చిన తర్వాత మళ్ళీ వెళ్ళి ఆయన క్షమించమని అడిగితే చాలు, ఆయన క్షమించేస్తారనమాట. సో ఇలా ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే, మీరు అందరూ చూసే ఉంటారు, చిన్ని కృష్ణ కానివ్వండి, అంటే ఇంద్రా సినిమాకి సంబంధించినటువంటి రైటర్ ఎవరైతే ఉన్నారో చిన్ని కృష్ణ కానివ్వండి, అదేవిధంగా కమెడియన్ ఆలీ కానివ్వండి, అదేవిధంగా కోన వెంకట్ కానివ్వండి, వీళ్ళు పవన్ కళ్యాణ్ కావచ్చు, చిరంజీవిని కావచ్చు, అదేవిధంగా జీవిత రాజశేఖర్ కానివ్వండి, చాలా మంది ఇదే chiranjeevi గారిని, ఇదే పవన్ కళ్యాణ్ గారిని ఇష్టం వచ్చినట్లు మాటలు తూలి మాట్లాడినటువంటి సందర్భాలు చాలా ఉన్నాయి. ఇక చిన్న కృష్ణ గారి విషయానికి వస్తే కనుక, ఆయన ఒకనొక టైంలో అందరికంటే ఎక్కువగా శృతి మించి రాగాన్ని పడుతూ మాట్లాడినటువంటి మాటల్ని ఈరోజు మెగా అభిమానులు అయితే మర్చిపోలేదు, కానీ megastar chiranjeevi గారు అయితే మర్చిపోయినట్టయితే అర్థమవుతుంది. ఇలా ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే, మెగా అభిమానులు ఆయన కాంపౌండ్లోకి వెళ్ళడానికి, ఒక అభిమాని కింద స్థాయి అభిమాని వెళ్ళడానికి ఎంత టైం పట్టిందో తెలియదు, కానీ ఆయన్ని విమర్శించి ఆయన్నికి నష్టం చేకూర్చే విధంగా మాట్లాడి ఆయన వ్యక్తిత్వాన్ని దిగజార్చే ప్రయత్నం చేసినటువంటి వ్యక్తులకు మాత్రం ఇట్టే వాళ్ళ ఇంట్లోకి అయితే ఎంట్రీ దొరుకుతుందని చెప్పేసి ఈరోజు మెగా అభిమానులే మాట్లాడుకోవడం జరుగుతుంది. సో ఇదంతా కూడా బాధతో చెప్తున్నటువంటి మాటలే. ఆయన వచ్చేసి అందరినీ కూడా ఒకే రకంగా చూసేటటువంటి వ్యక్తి, ఎవరైనా కష్టాలు ఉంటే ఆదుకునేటటువంటి వ్యక్తి, మంచి మనసు ఉన్నటువంటి వ్యక్తి. కేవలం తెలుగు సినిమా ఇండస్ట్రీ అని కాదు, ప్రపంచంలో ఏ సినిమా ఇండస్ట్రీ నుంచి కూడా ఏ వ్యక్తి కూడా బయటకు వచ్చి ఒక బ్లడ్ బ్యాంక్ రన్ చేయడం కానివ్వండి, I bank run చేయడం కానీ ఏమి రన్ చేయలేదు. కేవలం megastar chiranjeevi గారు రన్ చేశారు. అంత గొప్ప విలువలు, వాల్యూస్ ఉన్నటువంటి వ్యక్తి, అలాంటి వ్యక్తిని అమ్మనాబూతులు తిట్టి నేను వాడు మాట్లాడుతున్నాడు. మెగాస్టార్ చిరంజీవికి అసలుకి పద్మవిభూషణ్ అవార్డు వచ్చే అంత సత్తా ఏముంది అని అడుగుతున్నాడు ఆ పెద్ద మనిషి వాడు. 175 సినిమాలు చేసి తనేంటో ప్రూవ్ చేసుకొని 10 మందికి హెల్ప్ చేస్తూ అందరికీ ఆదర్శంగా ఉన్నటువంటి వ్యక్తులకే కదా అలాంటివి ఇచ్చేది. సో ఈరోజు మనం మాట్లాడుతున్నాం, ఆ పెద్ద మనిషి మాట్లాడాడు కదా chiranjeevi గారికి అవార్డు ఇచ్చారని చెప్పేసి. ఇటీవల మన వీధి కళాకారులు ఉంటారు, అంటే రోడ్ల పైకి వెళ్ళేసి వాళ్ళ దగ్గర ఉన్నటువంటి వాయిద్యంతో వాయించేటటువంటి కళాకారులు కూడా పద్మ విభూషణ్ అయితే రావడం జరిగింది. సో నాదస్వరాలు ఊదే వాళ్ళకి కానివ్వండి, లేదంటే మన ఇంతకు ముందు మొగలయ్య ఆయనకు కూడా ఏదో అవార్డు అయితే వచ్చింది, కేంద్ర ప్రభుత్వమే ప్రకటించింది, మరి అది పద్మ అవార్డు అని అనుకుంటా. సో రీసెంట్ గా పద్మ విభూషణ్ అవార్డు మరికొంతమంది కూడా వచ్చింది కళాకారులకి. అంటే megastar chiranjeevi గారు కళాకారుల జాబితా కూడా లేదనమాట. త్రిపురనేని చిట్టిబాబు అట. ఏంది ఇది అంటే, మోహన్ బాబుకి వస్తేనేమో మనోడు గుడ్డలు చించుకుంటా రెచ్చిపోతూ ఉంటాడు. అదే chiranjeevi గారికి వస్తేనేమో chiranjeevi అంత గొప్పోడా, మా తాత కంటే అంత గొప్పోడా, మా నాన్న కంటే అంత గొప్పోడా, త్రిపురనేని రామనేని స్వామినో త్రిపుర ఏ ఆయన కంటే ఏమైనా గొప్పోడా, లేకపోతే మన ఎన్టీఆర్ కంటే ఏమైనా గొప్పోడా, లేకపోతే ఏమిది? ఎస్, megastar chiranjeevi తన సేవలే తను చేశాడు, తను నిరూపించుకున్నాడు, 10 మందికి ఆదర్శంగా ఉన్నాడు. ఏ హీరో ఆదర్శంగా ఉన్నాడు chiranjeevi లాగా, పవన్ కళ్యాణ్ లాగా? లక్షల కోట్లు దోచుకు తిన్న రాజకీయ నాయకులు ఈరోజు అందరం ఎక్కిస్తారు తప్ప తనకున్నటువంటి డబ్బు మొత్తాన్ని పంచేటటువంటి వ్యక్తులు ఎందుకు? రాజకీయాల కోసం, స్వలాభం కోసం, వాళ్ళ వ్యక్తిగత స్వార్థాల కోసం ఫ్రెండ్షిప్ని సైతం పక్కన పెట్టి పక్క పార్టీలోకి జంప్ అయ్యేటటువంటి వ్యక్తులు ఉన్నటువంటి ఈ నేపథ్యంలో ఈ రోజుల్లో megastar chiranjeevi అనేటటువంటి వ్యక్తి 10 మందిని ఆదుకుంటున్నాడు. మరి అలాంటి వ్యక్తిపై ఇలాంటి పద్మవిభూషణ్ ఆయనకి ఇయ్యాలా, లేదంటే అడ్డగోలు కామెంట్లు చేసి ఈ రోజున మళ్ళీ ఆయన దగ్గరికి క్షమించమని అడిగితే చాలు ఆయన క్షమించేస్తాడు, సినిమా ఆఫర్లు వచ్చేస్తాయి అనే స్థాయికి ఈ రోజున మెగా ఫ్యామిలీని తీసుకొచ్చుకుంటున్నారు ఆ మెగా కుటుంబ సభ్యులు. ఎందుకంటే కట్టడి చేయాల్సిన అవసరం అయితే ఉంది. లేకపోతే కనుక ఎలా ఉంటుందంటే మాట అనేస్తాడు, తర్వాత క్షమాపణ అడుగుతాడు, వచ్చి దూరతాడు. సో మధ్యలో ఎర్రిపప్పులు అయ్యేది అభిమానులకు ఉన్నటువంటి వ్యక్తులే. సో ఈ విషయంపై మెగా అభిమానులు అయితే ఒకంత అసహనంతో ఉన్నారు. మరి megastar chiranjeevi గారు దీన్ని ఏ విధంగా చూస్తారో చూడాలి.